జప విధిని పరశురామునికి తెలియజేసిన దత్తప్రభు తరువాత పరశురామునితో, ఓ రామ, సాధారణంగా త్రిపురాంబికాదేవి తనను సాధకులైన వారు గాని భక్తులైన వారు గాని షోడశోపచార పూజతో లేదా చతుషష్టోపచార పూజతో గాని అర్చించిన ఎడల మిక్కిలి సంతసిస్తుంది అని, సృష్టిలోనే అత్యంత ప్రధానమైనటువంటి అర్చన ఏదైనా ఉన్నదా అంటే అదే శ్రీచక్ర నవావరణార్చన అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ అర్చనకు గనుక ఉపాసన చేసి తరువాత ఆచరిస్తే ఇహంలో సౌఖ్యాన్ని పరంలో మోక్షాన్ని ఆ త్రిపురాంబికయే చూసుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే రామ, ఇందు కొన్ని గుర్తుంచుకోవలసిన విషయములను ఆ పరాశక్తి యొక్క పూజా విధిని వివరిస్తాను, సావధానంగా విను. రామ, శ్రీచక్రము అనగా పరమేశ్వరుడు పరమేశ్వరికి ప్రతిరూపముగా నిర్మితమైనది. కనుక అధికారము గలవారు అనగా శ్రీమాత యొక్క మంత్రోపాసన చేసిన వారు శ్రీ విద్య తంత్రం అనగా శ్రీచక్ర నవావరణార్చన చేయవలెనని, మిగతా వారు చతుషష్టి మంత్ర పూజలు అనగా 64 ఉపచారములతో అమ్మవారిని పూజించుకొనవచ్చునని నిర్ణయించబడినది. సాధారణముగా పూజా విధానములు రెండు విధములు పరశురామ. అవి ఒకటి నిత్యము, రెండవది నైమిత్తికము. ఇందు నిత్య విధులను పగటి వేళను, నైమిత్తిక విధులను రాత్రి వేళను ఆచరించాలి. పరాశక్తిని శ్రీచక్రమునందు పూజించుటయే ఉత్తమోత్తమమైనది. ఎవరికైనా యంత్రము గాని విగ్రహము గాని లభించని ఎడల పుస్తకమునందలి రూపాన్ని కూడా పూజించవచ్చును. అయితే ఈ పూజ మధ్యమము అని అందరూ గ్రహించాలి. శివశక్తిమయమైన శ్రీచక్ర యంత్రరాజ పూజ మాత్రమే శ్రేష్టమని శీఘ్ర ఫలదాయకమైనదిగా గుర్తిస్తూ అమ్మవారి పూజ చేయదలిచిన భక్తుడు నిత్యమైన తన సంధ్యావందనము జపాది కార్యక్రమములను పూర్తి చేసుకున్న తరువాతనే నైమిత్తికమైన పూజ అనగా పరాశక్తిని యంత్రమునందు ప్రతిష్ఠించి శాస్త్రోక్తముగా పూజను నిర్వహించాలి. ఇచట బాగా గుర్తుపెట్టుకొనవలసిన విషయము ఒకటి ఉంది రామ. అది ఏమనగా, ఎవరైనా సరే స్త్రీ యంత్రాన్ని కానీ దేవి విగ్రహమును కానీ లభింపచేసుకుని మోహము చేత అమ్మవారి పూజను చేయకపోతే ధర్మార్థ కామమోక్షములు పొందకపోవడమే కాకుండా దురదృష్టవంతులు అవుతారు. పరశురామ, అమ్మవారి పూజా విధానాన్ని మరియు అందలి పాత్రా సాధనాన్ని తెలుసుకునే ముందు శ్రీచక్ర స్వరూపాన్ని తెలియజేస్తాను, శ్రద్ధగా విను అంటూ 96 అంగుళముల ఎత్తుగల శ్రీచక్ర యంత్రము సర్వోత్తమమైనది. ఇది త్రిపురాదేవికి అత్యంత ప్రియమైన స్థానం. భూపురము మొదలుగా ఉండి చుట్టూ 4 ద్వారములతో విరాజిల్లుచుండును. మను, పంక్తి, దిక్, వసు, త్రి, బిందు అనే కోణములు క్రమముగా లోపలి వైపు ఆవరించి ఉండును. అంతేకాక యంత్రమునందలి గర్భము అనగా యంత్రము లోపల వైపు మధ్య భాగములో 3 వృత్తములు 8 మరియు 16 దళములతో విరాజిల్లుచుండును. ఈ చక్రమునందు త్రికోణ రూపాలతో కూడి ఉన్న 5 చక్రములను శక్తి చక్రములని, దళములతో కూడి వృత్తాకారములో ఉన్న 4 చక్రములను శైవ చక్రములని పిలుస్తారు. పై వివరణను బట్టి అమ్మవారు త్రికోణ రూపిణి అయి అయ్యవారితో కూడి బిందు స్వరూపముగా శ్రీచక్రమందు విరాజిల్లుతున్నారని తెలుస్తుంది. పరమేశ్వరుడు మరియు పరమేశ్వరి కలిసి కామేశ్వరాంక నిలయే మహాకామేశ్వరి. పై ఉన్న 9 చక్రములలో వరుసగా అమ్మవారు త్రైలోక్యమోహన చక్రము నుంచి సర్వసిద్ధిప్రద చక్రము వరకు వరుసగా త్రిపుర, త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురాశక్తి, త్రిపురాంబ, మహాత్రిపుర సుందరి అయిన త్రిపురేశ్వరిగా భాసిల్లుతూ ఉంటుంది. ఎవరైనా సరే సాధకులైన వారు అమ్మవారిని చంద్రమండలమందు ఆరాధించదలిచినచో 7, 8, 9 చక్రముల యందు అనగా సర్వరోగహర చక్రము, సర్వసిద్ధిప్రద చక్రము, సర్వానందమయ చక్రముల యందును, సూర్యమండలమునందు ఆరాధించదలిచినచో 4, 5, 6 చక్రముల యందు అనగా సర్వ సౌభాగ్య చక్రము, సర్వార్థ సాధక చక్రము, సర్వరక్షాకర చక్రముల యందును, అగ్నిమండలము లేదా వహ్నిమండలమునందు ఆరాధింపదలిచినచో 1, 2, 3 చక్రముల యందును అనగా త్రైలోక్యమోహన చక్రము, సర్వాశా పరిపూరక చక్రము, సర్వ సంక్షోభణ చక్రముల యందును పరాశక్తిని స్థాపించి పూజిస్తూ సాధన చేయాలి. అంతేకాక త్రిపురాదేవి యొక్క అంశతో పరివార దేవతలు ఉన్నారని, వారు సాధకుల కోర్కెలు తీర్చుటకై నియమింపబడిన వారని, త్రిపురాదేవి ఆత్మ నుండి వారు కిరణరూపములుగా ఉద్భవించి మధ్య త్రికోణమునందు నిలచిన వారై భక్తితో పూజించిన వారలకు కోరిన కోర్కెలను అనుగ్రహిస్తున్నారని ధృవించుటచే పరాశక్తితో సమానముగానే వారిని యథావిధిగా పూజించవలెను. శ్రీచక్రములోని త్రికోణమునకు వెనుక భాగమున మిత్రేశ, షష్ఠీశ, శౌండీశ అను ముగ్గురు గురువులు ఉంటారు. వీరు ప్రథమాచార్యులు, పూజనీయులు మరియు త్రిపురాంశ గలవారు. కూటోపాసన ద్వారా మహేశ్వర పదమును పొందినవారు.
పరశురామ, గురు పరంపరలో మూడు విధములైన గురువులు ఉంటారు. 1 దేవతామండలములోని గురువులు, 2 సిద్ధమండలములోని గురువులు, 3 మానవ మండలములోని గురువులు. వీరు క్రమముగా మూడు రేఖల యందు పూజించదగినవారు. వీరే నాథులుగా పిలువబడుతూ మునులతో వేదములతో సమానముగా కీర్తింపబడి మహాపురుషులని ప్రసిద్ధి చెందడం చేత దేవి యొక్క నవావరణ పూజకు ముందు వీరిని పూజించి నవావరణ పూజ చేయవలెను. పరశురామ, ఇప్పుడు శ్రీచక్రమండలమునందలి మూడు భూపురముల వివరణను తెలుసుకుంటూ మొదటి భూపురమును మొదటి ఆవరణ అని కూడా పిలుస్తారు. ఇందు దేవతలు సూక్ష్మముగా ఉండుటచే అణిమాసిద్ధులని, తేలికైన రూపంలో ఉండుటచే లఘిమ అని, మహిమలు చూపుటచే ఆ దేవతలను మహిమాసిద్ధులని, అధికారం కలిగి ఉండుటచే ఈశిత్వ సిద్ధులని, సమస్తము వశపరుచుకొనుట చేత వసిత్వ సిద్ధులు అని,
సకల భోగములను అనుభవించుటను భుక్తి అనియు, సమస్తమును కోరుట ఇచ్ఛ అనియు, లేని దానిని పొందుటను ప్రాప్తి అనియు, సుఖములను సాధించు సాధనము కామశక్తి అనియు అంటారు. పై శక్తులనియు శ్రీ త్రిపుర రూపములే కాబట్టి పై శక్తులన్నీయు సిద్ధిశక్తులుగా పరిగణించబడుతున్నాయి.
ఇక రెండవ భూపురమునందు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి అనే అష్టమాతృకలు 8 దిక్కుల యందు వసిస్తూ బ్రహ్మ మొదలగు వారి యొక్క శక్తులను కలవారై ఉన్నారు. ఇక మూడవ భూపురమునందు ముద్రాదేవతల రూపంగా మహాలక్ష్మి మొదలగు దశముద్రా శక్తులు నృసింహుని శక్తులుగా కొలువై ఉన్నారు. ఆ తరువాత మూడు వృత్తములు అని సమయానికి సూచన చేస్తూ పై మూడు ఆవరణములు లోపలి భాగాన త్రిపురాదేవికి సంతోషం కలిగించే 16 దళములతో కూడిన ఆవరణ కలదు. ఇందు 16 మంది గుప్తదేవతలు వరుసగా కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి మొదలగు వారు 16 దళములతో కూడిన ఆవరణకు లోపలి భాగమున అనంగ కుసుమ, అనంగ మేఖల మొదలగు దేవతాశక్తులు మనోహరులై అష్టదళ ఆవరణ యందు భక్తుల కామములను ఆకర్షించుతూ ఉంటారు. పరశురామ, అష్టదళ ఆవరణ లోపలి భాగాన మనుకోణమనే పేరుతో సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి మొదలగు శక్తులు 14 కోణములు కలిగిన ఆవరణ యందు కోర్కెలు తీర్చుటకై త్రిపురాదేవి పేరున నిలిచి ఉన్నారు. ఆ తరువాత సిద్ధిప్రదాదేవతలుగా ప్రసిద్ధికెక్కి వివిధ సిద్ధులను ప్రసాదిస్తూ ఉపాసకుల కోర్కెలు తీర్చుచూ బహిర్దశారము అని పిలువబడే 10 కోణములు గల ఆవరణలో సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద మొదలగు దేవతాశక్తులు ఉంటారు. అదే విధముగా బహిర్దశారము లోపలి భాగమున అంతర్దశారమునందు 14 కోణములచే ఒక ఆవరణ ఉంటుంది. అందు సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వైశ్వర్యప్రద మొదలగు దేవతాశక్తులు కొలువై సాధకుల కోరికలను తీర్చుచుందురు. దాని లోపల వశిన్యాది వాగ్దేవతలు ఎనమండుగురు అష్టకోణములు గల ఆవరణ యందు కొలువై ఉంటారు. ఎనిమిదవ ఆవరణము లోపలి భాగమున ఒక త్రిభుజాకారముగా ఉంటూ అందు తిథినిత్యాదేవతా శక్తులైన బాణిని, చాపిని, పాశిని, అంకుశిని, మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని శక్తులు కొలువై ఉంటారు. దీనినే నాగకోణమని కూడా పిలుస్తారు. చివరి ఆవరణ అయిన బిందుస్థానమునందు పార్వతీ పరమేశ్వరుల కలయికయే సర్వరూపిణి అయిన జగదంబిక త్రిపురాంబిక కామేశ్వరుని అంకంపై కూర్చొని ఉన్న కామేశ్వరి అనగా కామేశ్వరాంక నిలయే మహాకామేశ్వరి మాత కొలువు తీరి ఉంటుంది. కాబట్టి పరశురామ, ఈ విధమైన శ్రీచక్ర యంత్రాన్ని సాధకుడు లేదా ఉపాసకుడు పరిశుభ్రమైన స్థలమునందు స్థాపించి త్రికరణ శుద్ధుడై ఆ త్రిపురాదేవిని పూజించవలెను అని చెబుతూ, పరశురామ, అమ్మవారి పూజా విధానంలోని మరికొన్ని ముఖ్యమైన విషయాలను చెబుతాను అని అంటూ.